తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
నాగార్జున గారు, ప్రస్తుతం ఒక చర్చ అయితే నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు chandrababu naidu సడన్గా ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షాతో భేటీ అయ్యారు. సరే, అక్కడ సీఎం అధికారిక నివాసంలో గృహప్రవేశం, పూజల పునస్కారాల కోసం అని చెప్పేసి ఒక మాట, పెద్దలను కలవటానికి, కేంద్ర పెద్దలను కలవటానికి అని చెప్పేసి కూడా ఒక మాట. రేపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి మరి కేంద్రం నుంచి ఏమైనా ఇన్సూరెన్స్లు తీసుకోవడానికి అని చెప్పేసి ఒక మాట, ఇలా రకరకాలుగా వస్తున్నాయి. కానీ వీటన్నింటితో పాటుగా రాజకీయ కారణాలు కూడా ఉన్నాయి అనేటటువంటి అంశం కూడా ప్రస్తుతం చూచాయిగా తెలియవస్తోంది.
అదే
ఎందుకంటే ఒక పక్క చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఆయన అసలు ఆంధ్రాలోనే అడుగుపెట్టట్లేదు, ఇంకో పక్క సిబిఐ కేసులు పూర్తిగా పడకేసిన పరిస్థితి. సో వాటిని కదిలించమని ఏమన్నా, ఆ తేనె తొట్టును మళ్ళీ కదిలించమని ఏమన్నా కోరే అవకాశం ఉందంటారా? రాజకీయ కారణాలంటే ఏముండొచ్చు అంటారు?
అంటే ఒకటండి, ప్రధానంగా మనం కనుక తీసుకుంటే మొన్న మర్యాదపూర్వకంగా వెళ్ళి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినాక ఫస్ట్ ట్రిప్లో అందరినీ కలిసి వచ్చారు. షా అమిత్ షా గారిని, మోడీ గారిని, మిగతా మంత్రుల్ని అందరినీ అంటే మరి మర్యాదపూర్వకంగా కలవటం అనేటువంటిది మాత్రమే అప్పుడు జరిగింది. అప్పటికి ఇంకా chandrababu naidu గారికి రాష్ట్ర పరిస్థితుల మీద పూర్తి అవగాహన కూడా రాలేదు. ఏది ఎక్కడ ఉంది, అసలు అమరావతి ఏ స్టేజ్లో ఉంది, పోలవరం ఏ స్టేజ్లో ఉంది, తర్వాత ఖజానా ఏ స్టేజ్లో ఉంది, అప్పులు ఎంత ఉన్నాయి, పైకి చెప్తున్న అప్పులు పైకి కనపడుతున్నాయి కొన్ని ఉన్నాయి, లోపలికి వెళ్తే ఎన్ని ఉన్నాయో తెలియదు. సో వీటన్నిటినీ క్యాల్కులేట్ చేయకముందే, అంచనా వేయకముందే వెళ్ళొచ్చినటువంటి ట్రిప్ అది. తర్వాత ఇప్పుడు వెళ్ళటం అనేటువంటిది రెండు పనులు కలిసి వస్తాయి అన్నట్టుగా ఆయన గృహప్రవేశం ఒకటి ఉంది. తర్వాత ఇప్పటికి ఒక అవగాహన వచ్చేది అయితే వచ్చింది, పోలవరం ఏ స్టేజ్లో ఉంది, ఎటు నుంచి పోలవరం మొదలు పెట్టాలి. ఆల్రెడీ అమెరికా నుంచి, కెనడా నుంచి ఇంజనీర్స్ వచ్చి రావటం, అనుకున్నట్టుగా దాన్ని మొత్తాన్ని తీసేసి కట్టాల్సిన పని లేదు, అలా ఉన్నా కానీ దాని నుంచి మనం మొదలు పెట్టవచ్చు అనేటువంటి ఒక పాజిటివ్ వార్త వాళ్ళు చెప్పడంతో ఏంటంటే కొంత అవగాహన వచ్చింది. కాబట్టి రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీద వచ్చిన అవగాహన వచ్చిన తర్వాత మాకు కావాల్సినవి ఇవి అనేటువంటిది అంతకుముందు వెళ్ళినప్పుడు మనం చూసాం. ఔటర్ రింగ్ రోడ్డు, తర్వాత మనకి సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నవి అవి చేయించుకొని వచ్చారు. కానీ ఈసారి నిర్దిష్టంగా, ఎందుకంటే మనకి ఆ రోజున స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేటువంటిది ప్రామిస్ చేశారు, అది ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది. ముగిసిన అధ్యాయం అన్న తర్వాత వాళ్ళు స్పెషల్ ప్యాకేజ్ అనేటువంటిది ఒకటి అనౌన్స్ చేశారు. ఆ ప్యాకేజీని ఇంతవరకు ఆ రోజున chandrababu naidu గారు తీసుకోలేదు, తర్వాత వచ్చిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని మీద ఏం మాట్లాడలేదు. కాబట్టి అదొకటి పెండింగ్ మనకు ఉన్నప్పుడు ఏంటంటే ఇవాళ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది అనేది మనందరికీ తెలుసు. తర్వాత నెరవేర్చాల్సినటువంటి హామీలు చాంతాడంతున్నాయి.
సో జగన్మోహన్ రెడ్డి ఆ కొద్దిపాటి ఇచ్చేయడానికి ఎన్ని తంటాలు పడ్డాడో ప్రతి మంగళవారం వెళ్ళి ఆర్బీఐ దగ్గర పడిగాపులు పట్టడం మనం చూసాం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మాకు ఇది కావాలి అనేది స్పెసిఫిక్గా ఈ నెల రోజుల్లో ఆయనకు ఒక అవగాహన వచ్చింది కాబట్టి దాని మీదే వెళ్తాడనేటువంటిది ప్రాథమికంగా అనుకోవచ్చు. తర్వాత ఇక రాజకీయ కారణాలు అంటే ఏంటంటే ప్రత్యర్థుల్ని తప్పదు కదా. ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి దాష్టీకాలు, ఏ రకంగా వాళ్ళని క్యాడర్ని, తర్వాత కార్యకర్తల్ని ఎంతమందిని బలి తీసుకున్నారు, తర్వాత ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని కేసులు పెట్టారు అనేటువంటిది పార్టీ పరంగా కూడా చాలా ఒత్తిడి వస్తుంది చంద్రబాబు నాయుడు గారి మీద. గతంలో మీరు తెలుగుదేశం పార్టీ అనేటువంటిది అత్యంత డిసిప్లిన్ కలిగినటువంటి పార్టీ, అధినేత ఏం చేస్తే దాన్ని ఫాలో అవటమే బ్లైండ్గా అనేటువంటిది ఒక ఒరవడి ఉండేది. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో వాడు పడ్డటువంటి దాష్టీకం ఒకటి, రెడ్ బుక్ అని చెప్పేసి అని లోకేష్ గారు ఎప్పుడైతే అది ఒకటి మొదలుపెట్టారో అందరిలో కూడా ఏంటంటే వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి, వాళ్ళు చేసిన దానికి సరైనటువంటి పనిష్మెంట్ వాళ్ళకి కావాలి అనేటువంటిది ఒకటి బలంగా వినిపిస్తోంది. అవసరమైతే బాబు గారు మారాలి అనే దాకా కూడా వాళ్ళు వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో నిదానంగా చర్యలు అనేటువంటి మొదలుపెట్టారు. మనం చూసాం పార్టీ ఆఫీస్ మీద దాడి సంఘటన మీద కేసు, అలాగే ఇక్కడ వచ్చి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద, ఇలాగ ఒక్కొక్కటిగా అన్నీ కదులుతూ ఉన్నాయి. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే వీటన్నిటినీ కదిలించడం కంటే అసలు పెద్ద తలకాయ ఒకటి ఉంది కదా. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా కోర్టు మెట్లు ఎక్కకుండా ముప్పై కేసుల పైన తన మీద ఉన్నప్పటికీ కూడా ఉన్నటువంటిది కూడా రాజకీయ చర్చల్లో ఖచ్చితంగా వస్తుంది. ఇలా వదిలేస్తే ఎలాగా తప్పుడు సంకేతాలు వెళ్తాయి. ఇప్పుడు అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కిషోర్ గారు, ఆ రోజున ఏ ఏ వంక చెప్పి తప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అయ్యాను, ప్రతి వారం నేను రావాలి అంటే దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై లక్షల ఖర్చు అవుతుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేస్తే మినహాయింపు తెచ్చుకున్నారు. హైకోర్టు కూడా ఆ రోజున ఏం చెప్పింది, ఆయన ఆ పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఎగ్జామ్షన్ ఇస్తున్నాము అన్నారు. అన్న వెంటనే పదవి పోయి కూడా ఎన్నాళ్ళు అయిందండి? దాదాపు నెల రోజుల పైన, మనకి నెలన్నర అవుతోంది పదవి పోయిన తర్వాత. దీని మీద మరి సిబిఐ ఎక్కడ యాక్షన్ తీసుకున్నట్టు కానీ, లేకపోతే ఎవరన్నా అడిగినట్టు కానీ, ఏదో అప్పుడైతే రోజువారీ విచారణ చేయాలి త్వరితగతిన అనేటువంటిది ఒక పిటిషన్ అయితే వేశారు, హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. అదేం జరుగుతుందో తెలియదు మనకి. కానీ ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆయన చక్కగా కావాల్సినట్టుగా వెళ్ళేసి ఇడుపులపాయలో కొన్నాళ్ళు, బెంగళూరులో కొన్నాళ్ళు, ఐదు సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత ఆయన జాలీ ట్రిప్స్ తిరిగినట్టుంది. కాబట్టి దాని మీద చర్యలు ఎందుకు లేవు అనేటువంటిది కూడా ఒక ప్రశ్న వస్తుంది కదా. ఇలాగే కొనసాగితే ఈ కూటమిలోనే మళ్ళీ లుకలుకలు బయలుదేరేటువంటి అవకాశం ఉంది. ఎక్కడన్నా బీజేపీ మళ్ళీ బ్యాక్డోర్ సపోర్ట్ ఏమన్నా చేస్తోందా జగన్కి అనేటువంటి.
ఉమ్.
ఇప్పటికే బీజేపీ మీద చాలా విమర్శలు వస్తుంది. దేనికి? ఒక నిందితుడు ఐదు సంవత్సరాలు కోర్టుకు వెళ్లకుండా కొన్ని వేల వాయిదాలు ఎలా తీసుకోగలుగుతారు? ఇది న్యాయ వ్యవస్థలో ఉన్న లోపం కాదా అని అటు గవర్నమెంట్ని ఇటు న్యాయ వ్యవస్థను కూడా క్వశ్చన్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది చర్చకి వచ్చే ఉంటుంది.
ఉమ్.
దానికి ఒక టైం పీరియడ్ పెట్టుకొని మరి వాళ్ళు ఎలా, ఎందుకంటే మనం అడగటం అన్నీ అడుగుతాం, బీజేపీ వాళ్ళ గేమ్ ప్లాన్ కానివ్వండి, వాళ్ళ ఆలోచన విధానం కానివ్వండి, వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసే పద్ధతి చాలా విచిత్రంగా ఉంటుంది, ఎవరికి అర్థం కాదు.
ఉమ్. ఇప్పుడు రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం మొత్తం పూర్తిగా తెలుగుదేశం పార్టీకి, కూటమికి లాయల్గా ఉన్నట్టే కనిపిస్తోంది కదా.
అవును,
మరి ఈ నేపథ్యంలో మరి కేంద్రంలో కూడా ప్రస్తుతం చంద్రబాబు అవసరం ఉంది కాబట్టి ఆ కోరికలు ఆయన రాజకీయంగా కానివ్వండి, లేదంటే రాష్ట్రపరంగా అడిగినటువంటి కోరికలు తీర్చే ఛాన్స్ ఉందంటారు. ఎందుకంటే నిన్నగాక మొన్న మనం విష్ణుకుమార్ రాజు ఆయన ఆయన ఒక బీజేపీ అని మర్చిపోయి ఒక తెలుగుదేశం కార్యకర్తలాగా మాట్లాడాడు.
అది ఖచ్చితంగా. అవును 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 అవును
ఏంటి మరి అనిత గారు ఇక్కడే ఉన్నారు ఆ రోజు, ఆవిడేం మాట్లాడట్లేదు ఈరోజు, చల్లారిపోయింది ఆ పౌరుషం, లోకేష్ రెడ్ బుక్ ఏమైపోయింది, పవన్ కళ్యాణ్ ఇబ్బందులు పెడితే పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడట్లేదు అని చెప్పేసి ముందు పగ తీర్చుకోండి అన్నట్టుగా మాట్లాడటం అనేది కొంత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇదేంటి మనకన్నా ఈయనే గట్టిగా మాట్లాడుతున్నాడని.
అవునవునవును అవునండి. ఎందుకంటే మాట్లాడటం అనేటువంటిది ఏంటంటే <laughs> అంటే మనకి మొన్న వచ్చిన విజయం కనుక చూస్తే నూట అరవై నాలుగు సీట్లు అనేటువంటిది అలాంటి మెజారిటీ వచ్చిందంటే ఏంటంటే ఎప్పటికీ జరగదు అని చెప్పేస్తని వైసీపీ వాళ్ళు భావించినటువంటిది బీజేపీ శ్రేణులు, జనసేన శ్రేణులు, బీజేపీ తర్వాత తెలుగుదేశం శ్రేణులు మూడు కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్ చక్కగా కలిసిపోయి పనిచేయటం, ఓట్ ట్రాన్స్ఫర్ అనేది బాగా జరిగిందనేది చూసాం. తర్వాత ఇటు పవన్ కళ్యాణ్ గారి పార్టీలో కానివ్వండి, అటు బీజేపీలో కానివ్వండి, దాదాపుగా chandrababu naidu గారికి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు కొన్ని చోట్ల జనసేనకి సరైన క్యాండిడేట్స్ లేకపోతే కూడా ఇప్పుడు మన మండలి బుద్ధప్రసాద్ గారు లాంటి వాళ్ళని పంపించారు, మనం చూసాం.
అవును,
సో అలా వాళ్ళు అకామిడేట్ చేశారు అక్కడ.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అలాగే వెళ్ళాడు కదా.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని బీజేపీ దీనికి ఇచ్చేశారు. సో చాలా వరకు ఏంటంటే అందరూ కూడా chandrababu naidu గారికి అనుకూలంగానే ఉన్నవాళ్ళు ఆ పార్టీలో ఈ పార్టీలో కూడా ఉన్నప్పుడు ఏంటంటే చాలా మంచి మేలు కలయికగా ఉంది. కానీ విష్ణు కుమార్ రాజు గారి తత్వం మనకు తెలుసు, ఏదున్నా కానీ బయటికి మాట్లాడేస్తూ ఉంటాడు, అవుట్ స్పోకెన్గా ఉంటారు. సో అలాంటివి ఏమవుతుందంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అలాంటివి మాట్లాడితే బాగుంది కానీ
అంటే మీరేం మీరు మీరు చేయాల్సింది చెయ్యండి, బీజేపీగా మేము అడ్డుపడడం అనే సంకేతం ఆయన ఇచ్చినట్టే అనుకోవచ్చేమో.
అవును ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ఆ భావన ఇప్పుడు పార్టీ లైన్ దాటైతే మాట్లాడలేరు కదా, ఎంత కూటమిలో ఉన్నా కూడా. కానీ ఏంటంటే వాళ్ళు అవగాహన చేసుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అధికారంలోకి వచ్చే వరకు వేరు, అధికారంలోకి వచ్చిన తర్వాత వేరు. ఇప్పుడు chandrababu naidu గారి చర్యలు కూడా మీరు వరుసగా గమనించండి.
తన మీద రాళ్ళు వేసిన వాళ్ళు, తన మీద కోడిగుడ్లు వేసిన వాళ్ళు, లేకపోతే తనను సాధించిన వాళ్ళ మీద ఎక్కడా ఏమీ ఆయన చర్యలు తీసుకోవట్లేదు.
ఉమ్.
కానీ పార్టీ ఆఫీస్ మీద, తర్వాత కుంభకోణాలు పెద్ద పెద్దవి చేసిన వాటిని మాత్రం one by one one by one వాటి మీద పడుతున్నారు.
ఉమ్. ఉమ్.
సో దాని ప్రకారంగా ఆయన చెప్పకనే చెప్తుంది ఏంటంటే, నా మీద వ్యక్తిగతంగా జరిగిన దాడులు లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద జరిగినటువంటివి ప్రాధాన్యత కాదు, రాష్ట్రానికి నష్టం కలిగించినవి ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు అనేటువంటిది ఆ సీతారామాంజనేయుల విషయంలో కానివ్వండి, సునీల్ కుమార్ విషయంలో కానివ్వండి, ఎలాంటి ఇవి తీసుకుంటున్నారో స్టెప్స్ మనం చూసాం.
ఉమ్. ఉమ్.
రఘురామకృష్ణరాజు గారు కేసు పెట్టగానే కేసు నమోదు చేయటం వస్తాయి ఒకదానమాట ఒకటి. కొంచెం ఓపిక ఉండాలి.
ఉమ్.
అది లేకుండా వీళ్ళు కనుక హడావుడి చేస్తే, మీరు గమనిస్తే తెలుగుదేశం శ్రేణులు కూడా కొంచెం చల్లబడ్డాయి. ఎందుకంటే ఎక్కడో చోట యాక్షన్ అనేటువంటిది స్టార్ట్ అయింది కాబట్టి, బాబు గారి విషయం తెలుసు కాబట్టి వాళ్ళకి నిదానంగా ఏదైనా చేస్తారు అనేటువంటి కాన్ఫిడెన్స్, ఆయన మీద కంటే కూడా లోకేష్ గారు ఉన్నారు, ఆయన చేస్తారు అనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి ముందు ఏంటంటే మనకి తెలుసు అస్తవ్యస్తం అయిపోయినాయి అన్ని వ్యవస్థలు.
ఉమ్. ఉమ్.
వాటిని గాడిలో పెట్టి రాష్ట్రానికి రెండు కళ్ళు అయినటువంటి ఒక పక్కన ఉన్నటువంటి పోలవరం, అమరావతి ఆరు నెలల్లో వీటిని గనక పునఃప్రారంభం చేసి పరుగులెత్తించడం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళందరూ ఎక్కడికి పోతారండి? రాష్ట్రాలుగా దేశాలు దాటిపోయినా పట్టుకురావచ్చు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విషయం ఉంది. ఆయన లారీలు వెళ్ళి స్మగ్లింగ్ చేస్తూ అక్కడెక్కడ మనకి కాఠ్మండూలో పట్టుబడ్డాయి మనకి,
ఉమ్.
నేపాల్లో. ఆ పట్టుబడ్డ దానికి ఖరీదు తీసుకుంటేనే మూడు వందల కోట్లు అంటండి ఇంటర్నేషనల్ మార్కెట్లో.
<laughs> ఉమ్.
అలాంటివి మూ ఐదు సంవత్సరాల పాటు ఎంత తరలిపోయింది? ఒక్కరోజన్నా తిరుమల అడవుల్లో ఒక స్మగ్లర్ని పట్టుకున్నారని, కానీ అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో వారానికి ఒక వార్త వచ్చేది, ఇక్కడ పట్టుకున్నారు, అక్కడ పట్టుకున్నారు, వాళ్ళు రాళ్ళు వేశారు, వీళ్ళు రాళ్ళు వేశారు. అసలు ఐదు సంవత్సరాలు వార్తే లేదుగా.
అదే కదా.
ఎందుకంటే చక్కగా వాళ్ళే కదా చేసేదంతా, కాబట్టి అసలు గొడవ లేదు.
ఉమ్. ఉమ్.
నిన్న కూడా చూస్తున్నాం ద గంజాయి ఏ రకంగా విజృంభించింది. ఫస్ట్ దాన్ని నిర్మూలించడం అనేటువంటిది చాలా ప్రాధాన్యత కలిగిందండి. ఇప్పుడే నేను వస్తూ కారులో ఏదో చూస్తూ ఉంటే ఎంత దారుణం అంటే, ఆ గంజాయి మత్తులో ఈ పశువులను కూడా వదిలిపెట్టట్లేదంటండి. నా వార్త చదివితే నాకు అసలు ఎక్కడున్నా మనం ఏమైపోతున్నాం గేదె మీద అంటే ఇప్పుడు అది నేను అనలేక మాట్లాడుతున్నాను.
అవును అవును, నా గేదె మీద అత్యాచారం జరిగిందని ఒక వ్యక్తి.
ఈ ఎటు పోతున్నాం మనం సమాజం విచ్చలవిడిగా స్కూల్స్ దగ్గర, పార్కుల దగ్గర, కాలేజీ దగ్గర సప్లై చేసి, నిన్న మీకు ఈ పోలీస్ అసోసియేషన్ వాళ్ళు ఒక లీడర్స్ అంతా ఒక మీటింగ్ పెట్టారు. వాళ్ళని కలిసిన తర్వాత
ఉమ్.
రెండు ముక్కలు చేశారండి మమ్మల్ని. గంజాయి పలానా చోట జరుగుతుందని మాకు తెలిసిన ఆ దరిదాపుల్లో కూడా మమ్మల్ని పోనివ్వలేదు. chandrababu naidu గారు ఉన్నప్పుడు ఎయిటీ నైంటీ పర్సెంట్ మేము అరికట్టాము, మాకు ఆ మూలాలన్నీ తెలుసు, మా చేతులు కాళ్ళు కట్టేశారని పోలీసు సంఘం మెంబరే వచ్చి ఆయన చెప్తున్నాడు అంటే ఎంత దారుణంగా వీళ్ళు చేస్తుంటారు. వీళ్ళు బయట ఉండటానికి అర్హులా? chandrababu naidu గారు నిజంగా ఇలాంటివి కూడా చర్చించి ఉంటాడు. ఇలా చేయబోతున్నాను నేను, నా లిస్టులో వీళ్ళు ఉన్నారని కూడా చెప్పుంటాడు. ఎందుకంటే ఫర్దర్గా వాళ్ళ పక్క నుంచి ఏ ఇబ్బందులు రాకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అక్కడ ఆయన చెప్పే వచ్చి ఉంటారు. చూద్దాం. మనకి తెలిసిన chandrababu naidu గారు అయితే ముందు రాష్ట్రం యొక్క అభివృద్ధి మీద ఆలోచించి తర్వాతే వీళ్ళ దాకా వస్తాడు. ఒక్కొక్క స్టేట్స్మెన్ చేయాల్సినటువంటి పని కూడా అది. జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా రాగానే ముందు ఖర్చు తీర్చుకుందాం అనేటువంటి మనస్తత్వం ఉండదు కాబట్టి చూద్దాం, రెండు రోజుల్లో బయటకు వస్తాయి కదా అన్ని వివరాలు.